అందులో ఈ ప్రోగ్రాం నాకు చాలా నచ్చింది.
వీడియో స్టార్ట్ అయింది. ఫోటో కూడా ఆ ఫోటో కూడా కొట్టాలి సరేనా?
పోలీస్ సార్ వాళ్ళు మాకు మంచిగా ఉండాలని చెప్పారు.
అన్నీ కనిపించినప్పుడు అన్నీ కనిపిస్తున్నాయి కదా.
Very good, very good అన్న. ఎస్, పిల్లగాడు ఎట్లా చెప్పింది తెలుసా?
ఫోటో అట్లే ఉండను, ఎవరన్నా మాట్లాడితేనే.
మొత్తం నేను చెప్పిందంతా కట్టే కొట్టే తెచ్చే. చాలా షార్ట్ గా చాలా అద్భుతంగా పిట్టే కొంచెం కూత గణం అన్నట్టు చెప్పేసాడు. సో కార్యక్రమంలో ఇప్పుడు మన గౌరవ అధ్యాపక బృందంలో నుంచి హెచ్ఎం గారి కంటే ముందు ఎవరైనా సార్ వాళ్ళు ఎవరైనా మాట్లాడాల్సింది విజ్ఞప్తి.
శ్రీశైలం.
ఇక్కడ ఇక్కడికి వచ్చేసినటువంటి పోలీసు బృందం అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి. అలాగే సిటీఎం వాళ్ళకి, తర్వాత హ్యూమన్ ట్రాఫికింగ్ వాళ్ళకి, తర్వాత ఏఎస్ఐ గారికి అందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలి. మన పాఠశాల అధ్యాపక అధ్యాపక బృందానికి కూడా నమస్సుమాంజలి. వేణుగారికి కూడా నమస్సులు. ఉప- విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు. ఇక్కడ ఈ ప్రోగ్రాం చేయడం చాలా చక్కగా అనిపించింది. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ చూడండి, ఎంత మేడం వాళ్ళు కానీ ఎంత చక్కగా వాళ్ళు పాపం ఎంత మీకోసం ఎంత పరితపించిపోతున్నారంటే మీ లోపల మార్పు రావాలనేది వాళ్ళ లోపల స్పష్టంగా అనిపిస్తుంది. గొంతు చించుకొని మరీ చెప్తున్నారు మేడం వాళ్ళు, సార్ వాళ్ళు. చూడండి, ఉన్న కొంతమంది కొంతమందికైనా వాళ్ళు మెల్లగా చెప్పట్లే, గొంతు చించుకొని చెప్తున్నారు. ఎందుకు? మీరు మారాలి, మీ భవిష్యత్తును మంచి చేసుకోవాలి. ఒక ప్రశ్న అడిగారు, నేను కూడా చెప్తుంటా క్లాస్లో, రేపు పొద్దుగాల అక్కకు జాబ్ వస్తే అక్క అక్కడే వాడుకున్న జీతం, చెల్లెలకి ఇయ్యదు. చెల్లెలు జాబ్ వస్తే చెల్లెలకే చెప్తున్నా కదా మీకు అప్పుడప్పుడు. చెల్లెడికి జాబ్ వచ్చింది అనుకో, చెల్లెనే వాడుకునే డబ్బులు ఏవో వాళ్ళ నాయనకో అమ్మకో ఇస్తే పదివేలు పది ఐదు వేలు ఇస్తాడు అంతే. సో మీరు మారాలి. ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మేడం వాళ్ళు అన్నట్టు సార్ వాళ్ళు అన్నట్టు దయచేసి ఈ రోజు నుంచి మీరు మీ లోపల మార్పు రావాలి. తప్పకుండా మారుతారని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే నాకు చాలా బాధ అనిపించింది, పోల రైల్వే స్టేషన్ వాళ్ళు ఈ పిల్లల మీ- అంటే కొంతమంది పిల్లలు ఉన్నారు, ఒక ఐదారు మంది వాళ్ళు స్టేషన్లో పోయి నానా గొడవ చేసినది పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి తెలుసుకోవడం నాకు చాలా బాధ అనిపిస్తుంది. దయచేసి ఇంకొకసారి రైల్వే స్టేషన్ సైడ్ పోవద్దు, పోయినా సి- ఒక సిస్టమేటిక్గా ఉండి రండి. ఎందుకంటే మనం చెడ్డ పేరు తెచ్చుకోకూడదు. చాలా బాధ అనిపిస్తుంది, మన స్కూల్కి షేమ్ అనిపిస్తుంది, నాకు సిగ్గు అనిపిస్తుంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి మరియు సిటీఎం వాళ్ళకి, తర్వాత హ్యూమన్ ట్రాఫిక్ అందరికీ కూడా, తర్వాత వే- ఈ చ- శ్రీరామ చారిటబుల్ ట్రస్ట్ వారికి కూడా, తర్వాత అందరికీ కూడా ఇక్కడికి వచ్చి ఇంత మంచి ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా, వారిని అభినందిస్తున్నా మనస్ఫూర్తిగా. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వీలైతే విలేజ్లో కూడా చేయండి, ఎందుకంటే వేరే ఉంటారేమో అని నేను నేను ఆశిస్తున్నా. ఎందుకంటే యూత్ మారాలి విలేజ్లో, ముఖ్యంగా ఇంటర్ పిల్లలు, డిగ్రీ పిల్లలు. ఇంటర్లో కూడా చేస్తారో ఏమో తెలియదు నాకు, కానీ ఇంటర్మీడియట్లో కూడా చేస్తారా? ఎస్, ఇంటర్మీడియట్ మెయిన్ ఏజ్ అంటే ఇంటర్మీడియట్ ఏజ్. ఆ ఏజ్లో పిల్లలే ఎక్కువ ఖరాబ్ అయ్యేది, నైన్త్ టెన్త్ ఇంటర్మీడియట్ బాయ్స్ ముఖ్యంగా. దయచేసి మీ ప్ర ప్రవర్తన మంచిగా మార్చుకోండి. ముఖ్యంగా సెల్ ఫోన్ నుంచి చెడు ప్రభావం సార్. నేను అబ్జర్వ్ చేసింది అంటే ఈ స్కూల్లో కానీ ఇంకెక్కడ ఏ స్కూల్లో అయినా సరే, పాఠశాలలో, ఎందుకంటే వేరే స్కూల్ పోతుంటాం కదా, కాంప్లెక్స్ మీటింగ్స్ అని అక్కడక్కడ పిల్లలు సెల్ సెల్ ఫోన్ నుంచి చాలా చెడిపోతున్నారు. ముఖ్యంగా మా ఇంట్లో అయినా పిల్లలైనా ఏమవుతుందంటే సెల్ ఫోన్కి అడిక్ట్ అవుతున్నారు ఎక్కువ. ఆ సెల్ ఫోన్కి అడిక్ట్ కావడం వల్ల సెల్ ఫోన్లో వేరే వేరే అశ్లీల చూడడం అట్లాంటి వాటి వైపు పోకుండా మంచినే తీసుకోండి. సార్ వాళ్ళు చెప్పినట్టు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినట్టు, మిగతా బృందం చెప్పినట్టు మంచి వైపు వెళ్ళండి. ఫోన్లో కూడా నేను చాలాసార్లు మీకు గూగుల్లో సెర్చ్ చేసి చూపిస్తాను ఏదైనా డౌట్ వస్తే. అ- అది అట్లా వాడుకోండి. గూగుల్ని చదువు వైపు వాడుకోండి. ఎప్పుడైనా ఫోన్ కూడా అన్న వేరే వాటికి వాడుకోండి దయచేసి. ఆ చెడు చూడకుండా ఎక్కడైనా సరే మంచిని నేర్చుకోవాలి. ఈ రోజు నుంచి అందరూ మీరు మారాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరొకసారి ఇక్కడ వచ్చిన అందరికీ కూడా అభినందిస్తూ ముగిస్తున్నాను sir.
Thank you sir, thank you.